నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. మన దగ్గర ఇప్పుడు ఓన్లీ డైట్ ప్లాన్స్ ఆప్షన్ ఉంది అండ్ లైవ్ క్లాసెస్ కూడా ఉంది. లైవ్ క్లాసెస్ మీద ఆఫర్ నడుస్తుంది. 3 months course తీసుకుంటే 1 month face yoga free. So చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు, మాకు చాలా మెసేజెస్ వస్తున్నాయి. సో అండ్ వచ్చిన వాళ్ళందరూ కూడా అసలు మీరందరూ కూడా నాకు అది తగ్గే ఇది తగ్గే అని ఎప్పటికప్పుడు మెసేజ్లు చేస్తున్నారు. Thank you once again ఇంతలా నన్ను నమ్ముతున్నందుకు. సో మీకు చైర్తో చూపిస్తున్నాను కదా, ఈ కాన్సెప్ట్ ఎందుకు చూపిస్తున్నానంటే ఒకటి 2 రీజన్స్. ఒకటి ఏంటంటే పెద్దవాళ్ళకి వాళ్ళు ఇట్లా కింద కూడా కూర్చోరాని వాళ్ళు ఉంటారు. సో కూర్చుని దగ్గరే మళ్ళీ మొత్తమే అసలు జాయింట్స్కి కానివ్వండి బాడీకి కానివ్వండి మూమెంట్ ఇవ్వకపోతే మళ్ళీ 100 రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అలా రాకుండా ఉండడానికి ఇది. సెకండ్ ఏంటంటే మీకు ఏదైనా ఒక రోజు మీకు అసలు వర్కౌట్ చేసుకోవడానికి టైం దొరకట్లేదు అని అనుకోని, ఏదైనా ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 రోజులు బాగా బిజీ అయిపోయారు అనుకోండి, సో కూర్చుని దగ్గర ఎలా చేసుకోవాలని నేర్చుకోండి. బట్ ఏమైపోతుందంటే ఈ వీడియో బాగా నచ్చి అందరూ చూసి పెద్దవాళ్ళు చేసుకుంటున్నారు, నాకు చాలా సంతోషం, చిన్నోళ్ళు కూడా ఇదే చేసుకుంటున్నారు, ఇది చేసుకుంటే చాలు అన్నట్టు. లేదు లేదు, యంగ్ ఉన్నప్పుడు చేయగలిగినప్పుడు 100% ఎవ్రీడే ఒక గంట సేపు యోగా చేసుకోండి, చాలా మంచిది. అండ్ మనం చేసేది హఠ యోగా కాబట్టి స్ట్రెంగ్త్ కూడా బాగా పెరుగుతుంది, ఫ్లెక్సిబిలిటీ, మొబిలిటీ అన్నీ, ఆర్గన్ హెల్త్ అన్నీ వస్తాయి. బట్ చేసుకోరానప్పుడు మీరు బిజీ ఉన్నప్పుడు మీరు ఇది ఫాలో అవుతారు. సో నేను స్లోగా అన్ని రకాలుగా పైన నుంచి కింది దాకా కవర్ అయ్యేలాగా చూపిస్తాను. ఒక బ్రెత్ వర్క్స్ కూడా నేర్పిస్తాను, సో చేసుకుందాము. సో మీరు అనులోమ్ విలోమ్ ప్రాణాయామం నేర్పించాను, కంపల్సరీ ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు చేసుకోవాల్సిందే. హార్ట్, లంగ్స్, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవ్వడానికి అన్ని రకాలుగా స్కిన్కి చాలా మంచిది. సో దాంతోపాటు ఈరోజు ఒక బ్రెత్ వర్క్ నేర్పిస్తాను. సో మీకు ఎప్పుడైనా సరే ఇబ్బంది అనిపిస్తున్నా, మీకు ఎక్కువ ఆలోచనలు వస్తున్నాయి, నిద్ర సరిగా పట్టట్లేదు అనుకుంటున్నా, ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు, టెన్షన్ అనిపిస్తున్నా, ఇప్పుడు నేను చూపించే బ్రెత్ వర్క్ ఫాలో చేసుకోండి. ఇన్హేల్ 4 సెకండ్స్ తీసుకొని 5 సెకండ్స్ ఎక్స్హేల్, ఇలా ఇదొక 5 నుంచి 10 రౌండ్స్ వరకు రిపీట్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించే ఎక్సర్సైజ్ చేసుకుందరు. స్లోగా అప్ సైడ్ స్ట్రెచ్ తీసుకొని చాలా స్లోగా మీకు ఎంతవరకు తీసుకోగలిగితే అంతవరకు హ్యాండ్ బెండ్ చేసుకోండి. మళ్ళీ స్లోగా పైకి, స్లోగా సెంటర్. ఇదేంటంటే ఇదంతా సర్క్యులేషన్ అయ్యేలాగా చేస్తే సర్క్యులేషన్తో పాటు ఆ ఏరియాస్ నుంచి టెన్షన్ రిలీజ్ చేస్తుంది అనమాట. సో మనకి చాలా మంచిది. సో ఇది ఒక 5 రౌండ్స్ తీసుకొని సేమ్ ఇటు సైడ్ కూడా రిపీట్ చేసుకోండి. Hands up, inhale, exhale, up, down. ఇది ఒక 5 to 10 rounds practice చేసుకొని ఇప్పుడు స్లోగా పైకి స్ట్రెచ్ చేసుకొని Same slowly left side stretch, relax. మళ్ళీ స్లోలీ సెంటర్ తీసుకోండి, షోల్డర్స్ రిలాక్స్ చేసుకోండి. స్లోగా హ్యాండ్స్ మొత్తం ఒక ఫుల్ రొటేషన్ ఇవ్వండి, మీకు ఎంత కుదిరితే అంత. దీనివల్ల మొబిలిటీ పెరుగుతుంది. స్ట్రెంగ్త్ అనేది ఎంత ఇంపార్టెంటో ఫ్లెక్సిబిలిటీ, మొబిలిటీ కూడా అంతే ఇంపార్టెంట్. ఇప్పుడు రివర్స్ డైరెక్షన్ ఇవ్వండి. దానివల్ల ఏం ఉపయోగం అంటే పట్టుకోకుండా ఉండడానికి, మజిల్స్ ఊరికి ఏం చేసినా పట్టుకుంటూ ఉంటాయి. అండ్ ఏదైనా ఇంజురీ అయినా ఇంజురీస్ అవ్వకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ఒకవేళ ఇంజురీ అయినా రికవరీ ప్రాసెస్ చాలా బెటర్ ఉంటుంది అనమాట. సెంటర్ సేమ్ ఇటు సైడ్ కూడా రిపీట్ చేసుకోండి. 2 రౌండ్స్ క్లాక్ వైజ్ తీసుకొని మళ్ళీ ఇంకొక 2 రౌండ్స్ రివర్స్ డైరెక్షన్ ఇచ్చుకోండి. మీకు మంచిగా అనిపిస్తే మీరు 2-3 సార్లు ఇదే సేమ్ రిపీట్ చేసుకున్నా సరిపోతుంది. స్లోగా రొటేషన్స్ ఇవ్వండి. ఇప్పుడు బరువులు మోసి మోసి అసలు బాడీకి మజిల్కి వర్కౌట్ ఉండదు కదండి. మీకు ఎంత పని ఎక్కువ అవుతున్నా మీ బాడీకి ఏదో అవుతూ ఉంటుంది కానీ మజిల్స్కి రాదు, మీ బాడీకి అసలు ఆర్గన్స్కి వాటికి రాదు కాబట్టి సరిపోదు అసలు మనకి ఎలా కూడా సరిపోదు. సో దానివల్ల కూడా మళ్ళీ మనకి బ్రెస్ట్ మీద అసలు బరువు మోసి మోసి మనకి ఏమంటారు దాన్ని చాలా వీక్ అయిపోతున్నాయి. సో స్ట్రెయిన్ ఎక్కువ అవుతున్నాయి. సో ఫస్ట్ రొటేషన్స్ కూడా రోజు తీసుకుంటూ ఉండండి. అప్ డౌన్ తీసుకోండి. ఇప్పుడు ఒక 10 రౌండ్స్ ఇలా స్లోగా సెంటర్ తీసుకొని కంప్లీట్ రిలాక్స్ చేసుకోండి. స్లోగా ట్యాపింగ్ తీసుకోండి. మీకు కూర్చున్న దగ్గరే ఎవ్రీడే ప్రతిరోజు ట్యాపింగ్ పెట్టుకోండి, ఫుల్ బాడీ ట్యాపింగ్. దీనివల్ల ఏంటంటే బాడీ చాలా కామ్ అవుతుంది, మనకి హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఫుల్ బాడీ ట్యాపింగ్ తీసుకోండి. ఎమోషనల్ ఫ్రీడమ్ ట్యాపింగ్ అంటారు దీన్నే. మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీంతో. సో ఎవ్రీడే ట్యాపింగ్ తీసుకోండి. మనకి సర్క్యులేషన్ కూడా మంచిగా అవుతుంది, నర్వస్ సిస్టమ్కి మంచిది కాబట్టి బాగా కామ్ డౌన్ అవుతాం, హాయిగా ఉంటుంది. ఒక్కసారి కొంచెం స్ట్రెస్ మీద నర్వస్ సిస్టమ్ మీద పడిందంటే అన్నిటి మీద కంట్రోల్ ఉంటుంది అనమాట. సో మనం చేసే ఒక ప్రాక్టీస్ మనం ఒకటే అనుకుంటాం కానీ మనకు రకరకాలుగా హెల్ప్ అవుతుంది. సో ఈ ట్యాపింగ్ మొత్తం ఒక 2-3 నిమిషాలు ట్యాపింగ్ తీసుకున్న తర్వాత సెంటర్ రిలాక్స్. ఇప్పుడు స్లోగా రైట్ లెగ్ ఒక్కటి అప్ సైడ్ తీసుకోండి, స్లోగా తీసుకోండి, స్లోగా పైకి ఇన్హేల్, ఎక్స్హేల్, చాలా స్లోగా స్ట్రెచ్ తీసుకోండి. జాగ్రత్తగా కూర్చొని జాగ్రత్తగా చేసుకోండి. మీకు ఎక్కువ ఏజ్ ఉన్నా కూడా స్లోగా ఇన్హేల్, ఎక్స్హేల్, స్లోలీ డౌన్. ఇది ఒక 10 రౌండ్స్ అలా తీసుకోండి. కొంచెం చైర్ మీకు సరిపోవట్లేదు అనుకుంటే పెద్ద చైర్ తీసుకోండి, సపోర్ట్ ఉన్న చైర్ తీసుకోండి, లేదా సోఫాలో కూర్చున్నా ఓకే. జస్ట్ జాగ్రత్తగా చేసుకొని చాలు. ఇన్హేల్, ఎక్స్హేల్, డౌన్. మనకు నొప్పులున్న మంచి రిలీఫ్ అనిపిస్తుంది. ఇన్హేల్, స్లోగా డౌన్, చాలా స్లోగా సెంటర్, రిలాక్స్. ఇది ఒక 5 to 10 rounds తీసుకొని ఇప్పుడు స్లోగా మీరు వెనకాలకు జరిగి కూర్చున్నా సరే హోల్డ్ చేసుకొని చైర్ని మంచిగా హోల్డ్ చేసుకొని అప్ సైడ్ తీసుకోండి. అప్ సైడ్ తీసుకొని తర్వాత రొటేషన్స్ ఇవ్వండి, మీకు హాయిగా అనిపిస్తుంది, ఈ ఏరియా అంతా హాయిగా అనిపిస్తుంది. రివర్స్ డైరెక్షన్ కూడా ఒక 5 రౌండ్స్ ఇచ్చేసి మళ్ళీ సేమ్ డౌన్, క్లాక్ వైజ్ ఒక 5 రౌండ్లు, రివర్స్ డైరెక్షన్ మళ్ళీ ఇంకొక 5 రౌండ్లు తీసుకోండి. మళ్ళీ స్లోలీ సెంటర్. ఇప్పుడు స్లోలీ అప్ డౌన్ అప్, స్లోగా ఉంచండి. ఒక్క ఫ్యూ సెకండ్స్ మీరు సపోర్ట్ తీసుకొని, వెనకాలకు కూడా సపోర్ట్ తీసుకొని కూర్చున్నా సరే, కానీ ఉంచండి. స్లోగా డౌన్, మళ్ళీ స్లోగా పైకి, slowly down, up down up, slowly down. Interlock తీసుకోండి, hands up, full stretch, inhale, exhale కిందికి, ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ స్లోలీ కిందికి, సెంటర్, రిలాక్స్. సో ఇవి ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత ఒక్క 10 నిమిషాలైనా సరే, వాకింగ్ అనగానే చాలామంది ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి 100% 10,000 స్టెప్స్ ఒకేసారి గంట 2 గంటలు వాకింగ్ చేసుకోవాలి అని కాదు. ఎలా అంటే ఇప్పుడు మీకు రోజంతా కలిపితే మనకి బేసిక్గా ఇన్నైతే మినిమం అడుగులు రావాలి. ఎందుకంటే మనం ఒక గంట వర్కౌట్ చేసాం, అది ఏ రకమైన వర్కౌట్ అయినా అయి ఉండొచ్చు, యోగా అయినా జిమ్ అయినా మీరు ఏం చేస్తున్నా మిగతా రోజులో మిగతా అంతా కూడా మనం ఎంత యాక్టివ్గా ఉంటున్నాం అనేది ఇంపార్టెంట్. సో మీరు గంటకు ఒక్కసారి 5 నిమిషాలు నడిచినా కూడా దాని ప్రభావం బాడీ మీద చాలా మంచిగా ఉంటుంది అనమాట. సో నేను ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నానంటే అందరూ ఎగ్జాక్ట్లీ ఒకే టైం నడవాలి. ఇప్పుడు నాకు చేతన అవ్వట్లేదు, నాకు చాలా నొప్పులు వస్తున్నాయి, అయినా కూడా నేను నడవాలి అని పెట్టుకోకండి. మీకు ఎంతవరకు నడవగలుగుతారో, మీకు ఎంతవరకు కుదురుతుందో అంతవరకు మాత్రమే నడవండి. సో మీకు ఇప్పుడు 15 నిమిషాలు ఏ ఇబ్బంది లేకుండా నడవగలుగుతున్నారు, సో 15 నిమిషాలు నడవండి, కాసేపు రిలాక్స్ అవ్వండి. మీకు ఇంకా ఓపిక ఉంటే ఇంకో 15 నిమిషాలు, మీకు ఒక 15 నిమిషాలు అలా పెట్టుకొని మిగతా టైం ఎట్లా అంటే తిన్నాక మీరు 3 పూటలు తింటే 3 పూటలు తిన్న వెంటనే ఒక 10 నిమిషాలు ఇంట్లోనే అటు నుంచి ఇటైనా సరే స్లోగా వాకింగ్ తీసుకోండి. సో దీనివల్ల మనకి రకరకాల బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో అన్ని రకాలుగా బాగా హెల్ప్ అవుతుంది. సో ఒకే దగ్గర కూర్చొని కూర్చొని కూడా 100 రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో అవి ఏ ఇష్యూస్ లేకుండా ఉంటుంది మనకి. డైజెషన్కి, హార్మోన్స్కి కానివ్వండి, పెల్విక్ ఆర్గన్స్కి కానివ్వండి, థైస్కి, లెగ్స్కి అన్నిటికీ ఆ మూమెంట్ రావాలి. సో ఇస్తూ ఉండండి, సరిపోతుంది. ఇది ఒక్కటి ఫాలో చేసుకోండి. రెగ్యులర్గా మంచి ఫుడ్ తీసుకుంటూ ఉండండి సీజన్కి తగ్గట్టు. మీకు ఎలా తినాలి అర్థం కాకపోతే డెఫినెట్లీ నా దగ్గరికి రండి. మన దగ్గర ఓన్లీ ఫ్యూ అపాయింట్మెంట్స్ మాత్రమే ఉన్నాయి, అది కూడా మీకోసమే లాంచ్ చేశాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు బుక్ చేసుకోవచ్చు. ఓం నమః శివాయ.